నేను గిరడ అప్పలస్వామి, బొబ్బిలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిని మాట్లాడుతున్నాను. ఈరోజు బొబ్బిలి కార్యాలయంలో బొబ్బిలి టౌను వార్డు మెంబర్లతో మీటింగు జరిగింది. దాని ముఖ్య సారాంశం ఏంటంటే, అంతకుముందు గతసారి కూడా పెట్టాం జిల్లా స్థాయిలో, ఈ పార్టీని బలోపేతం చేయడానికి వీళ్ళు వార్డు మెంబర్స్ చేస్తున్న పనులు ఏంటని రివ్యూ చేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మరొకసారి వాళ్ళకి చెప్పాం, చెప్తున్నాను, పార్టీని బలోపేతం చేయండి, ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకోండి, ఆ సమస్యలు పరిష్కారం అయిన వరకు మీరు కృషి చేయండి, సచివాలయానికి వెళ్ళండి, వాళ్ళతో చెప్పండి, ఇంకా అంతగా కాకపోతే నా దృష్టికి తీసుకురా రండి, ఎమ్మెల్యే గారికి దృష్టిలో తీసుకురండి, ఇక్కడ అధికారుల దృష్టికి తీసుకురండి. తీసుకొచ్చి మొత్తం పైన వారికి వాళ్ళ సమస్యలు మనం పూర్తి చేసే బాధ్యత ప్రతి ఒక్కరిది ఎందు ఉంది. కాబట్టి దయించి మీరందరూ ఈ కార్యక్రమాన్ని చక్కగా నెరవేరుస్తారని కోరుతున్నాను. దాంట్లో పంతొమ్మిది వార్డు, పద్దెనిమిది వార్డు వీళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళు తెచ్చే వాళ్ళు చేసే సేవా కార్యక్రమంలో ఫోటోలు పెట్టి చూపించారు, చాలా సంతోషం. అలాగే అందరికీ ఇదే విధంగా చెయ్యాలని వాళ్ళకి చెప్పడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు అదే విధంగా చేస్తారు. నెక్స్ట్ వీక్ వాళ్ళ ప్రోగ్రెస్ అడిగాం, ప్రోగ్రెస్ ఇస్తారు. ప్రోగ్రెస్ ప్రకారంగా ఏమైనా ఇంకా లోటుపాట్లు ఉంటే నేను స్వయంగా అక్కడికి వెళ్ళి పరిష్కరిస్తాను. జై జనసేన, జై కూటమి.